అర్ధరాత్రి అరాచకం. పోలీసులు, ప్రైవేటు మూకల దౌర్జన్యం. లగచర్ల ఘటన రోజు బీభత్సకాండ. ఇండ్లలోకి చొరబడి మహిళల పట్ల వికృత ప్రవర్తన. కరెంటు తీసి ఎక్కడపడితే అక్కడ తాగుతూ పైశాచికం. భీతిల్లిన మహిళలు. నేటికీ కోలుకోలేని రైతు కుటుంబాలు. జరిగిన దాష్టీకాలు విలపిస్తూ వివరించిన బాధితులు. గిరిజన సంఘాల చలో లగచర్ల. కాంగ్రెస్ కవచం బీజేపీ. రేవంత్ను విమర్శిస్తే బీజేపీ ఎంపీలకు రోషం ఎందుకు? ముఖ్యమంత్రికి సహాయ మంత్రిగా బండి కేటీఆర్. ఆర్ఆర్ ట్యాక్స్ అనేది మోదీ చర్యలెందుకు తీసుకోరు? అమృత టెండర్ల ఫిర్యాదుపై ఎందుకు మాట్లాడరు? మూసీలో లక్షన్నర కోట్లపై బీజేపీ ఎందుకు అడగదు? Manikonda, Bhuvanagiri municipality chairman, vice chairman B J P పంచుకోలేదా? Fourth సిటీపై పల్లెల ఫైట్. రోడ్డు సర్వేలో అధికారులు అడ్డుకొని వెనక్కి పంపిన రైతులు. తహసీల్దార్ నచ్చజెప్పినా వినిపించుకోని రైతులు. లగచర్ల నేపథ్యంలో అధికారుల వెనకడుగు. రెండు నెలల్లో శ్రీశైలం ఖాళీ. భారీగా నీటిని తరలిస్తున్న ఏపీ ప్రభుత్వం. పోతిరెడ్డిపాడు ద్వారా రోజుకు ముప్పై ఆరు వేల క్యూసెక్కులు డ్రా. రోజుకు నాలుగు వేల క్యూసెక్కులు ఎత్తిపోస్తున్న ఎంజీకేఎల్లు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు మున్ముందు గడ్డు కాలమే. ముందస్తు ప్రణాళికలను చేపట్టని కాంగ్రెస్ సర్కార్. మిద్దె తోట ధరల మంటకు టాటా. రాష్ట్రంలో విరివిగా ఇళ్లపై కూరగాయల పెంపకం. సాగుపై ఆసక్తి చూపుతున్న గృహిణులు. విస్తరిస్తున్న మన ఇల్లు మన కూరగాయలు విధానం. వెన్నుపోటుదారుల అండతో అధికారంలోకి వచ్చేందుకు ప్రధాని, అదానీ కుట్ర. మహారాష్ట్ర ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ. రామోజీ గ్రూప్ నుంచి సబలా మిల్లెట్స్. ఏకకాలంలో నలభై ఐదు ఉత్పత్తుల ఆవిష్కరణ. త్వరలో మరో యాభై ఐదు ఆహార పదార్థాలు. మూడు మార్గదర్శి శాఖలు రామోజీరావు జయంతి సందర్భంగా ప్రారంభించిన సంస్థ ఎండీ శైలజా కిరణ్. మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ సర్కార్ రియల్ దందా. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. మూసీ పరివాహక ఇరవై ప్రాంతాల్లో భాజపా బస్తీ నిద్ర. సర్కారు బడికి ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల మంది దూరం. గతేడాది పద్దెనిమిది పాయింట్ పదమూడు లక్షల మంది విద్యార్థులు. ఈసారి పదహారు పాయింట్ ఎనభై నాలుగు లక్షల మంది మాత్రమే. తప్పు చేశారు కాబట్టే కేటీఆర్ జైలుకు పోతానంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి భారాస ఉండదు. పీసీసీ అధ్యక్షుడు మహేశ్ కుమార్ గౌడ్ ఆసక్తికర వ్యాఖ్యలు. బాబాయ్ వర్సెస్ అబ్బాయి. ఎన్సీపీలో పైచేయి ఎవరిదో? లోక్సభ ఎన్నికల్లో శరద్ ఆధిపత్యం. గంజాయింట్ కొడదామా? హైదరాబాద్లో గంజాయి మత్తులో జోగుతున్న యువత. చాపకింద నీరులా విస్తరిస్తున్న మత్తు మహమ్మారి. టెక్కీల నుంచి స్కూల్ పిల్లల వరకు గంజాయి వాడకం. రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది వరకు గంజాయి వినియోగదారులు. ఈజీ మనీకి అలవాటు పడి గంజాయి దందాలోకి దిగుతున్న విద్యార్థులు. సామాన్యుడి బతుకు పెనం నుంచి పొయ్యిలోకి. గణనీయంగా పెరిగిన నిత్యావసరాల ధరలు. ఎగుమతులపై ఆంక్షల ఎత్తివేతతో బియ్యం దిగుమతి సుంకం పెంపుతో నూనె ధరలకు రెక్కలు. మేం యాభై వేల కొలువులు ఇచ్చాం. మీరేమిచ్చారు? ప్రధాని మోడీకి సీఎం రేవంత్ ప్రశ్న. పది నెలల్లో అనేక సంక్షేమ పథకాలు తెచ్చాం. మీ సొంత రాష్ట్రం గుజరాత్లో ఏమైనా చేశారా? చంద్రుడు మన మామ కాదా? ఎక్కడి నుంచో భూమి లాగేసుకుందా? తెరపైకి కొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన శాస్త్రవేత్తలు. ఓ బైనరీ గ్రహాల జంట నుంచి చందమామను భూ గురుత్వాకర్షణ శక్తి లాక్కుందని చెబుతున్న వైనం. మన సౌర కుటుంబంలో అలాంటి ఘటనలు ఎన్నోసార్లు జరిగినట్లు వెల్లడి. మూడు నెలల పోరాటం. మూసీపై సుదీర్ఘ నిరసనలకు సిద్ధమవుతున్న బీజేపీ. మూసీ నిద్ర కార్యక్రమాన్ని పొడిగించే యోచన. కాంగ్రెస్ విమర్శలతో వ్యూహం మార్చాలని నిర్ణయం. ఆర్ఆర్ఆర్ దారి ఇలా. ఉత్తర భాగ నిర్మాణం ఈపీసీ, హెచ్ఎంఏ పద్ధతుల్లో. ఈ విధానాల్లోనైతేనే లాభదాయకం. టోల్ వసూళ్ల ద్వారా ఇరవై ఏళ్లలో పదిహేడు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల ఆదాయం. బీఓటీ పద్ధతిలో గిట్టుబాటు కాదు. నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా నాలుగు లేన్ల access control expressway. Double engine అంటే ప్రధాని, అదానీ ముంబైని లూటీ చేయడానికి వచ్చారు.
ఎంవీఏ సర్కారు కూల్చివేతల్లో అదానీ పాత్ర. షిండే, అజిత్ పవార్లను బొందబెట్టాలి. మహారాష్ట్ర ప్రచారంలో సీఎం రేవంత్. హరిత ఇంధనం యాభై వేల మెగావాట్లు, ప్రస్తుతం పది వేల మెగావాట్లు, పదేళ్లలో భారీగా పెంచాలని లక్ష్యం. సౌర, పవన విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు భారీగా ప్రోత్సాహకాలు. మూసీకి ప్రపంచ బ్యాంకు నాలుగు వేల కోట్ల రుణం. కేంద్రం అనుమతి కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ. తొలిదశలో పదిహేడు కిలోమీటర్ల మేర పునరుజ్జీవ పనులు. ఆరేళ్ల వ్యవధిలో ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు. వృద్ధుల సంరక్షణకు పాలసీ. వేగంగా కసరత్తు. ఇరవై ఐదేళ్లలో తొలిసారి. వచ్చే పాతికేళ్ల పాటు మార్గదర్శనం. మూడు నెలలైనా ఉంటా. బస్తీకే నివాసాన్ని మార్చకుండా. పేదల ఇళ్లను కూల్చనివ్వం. సుందరీకరణ పేరిట రియల్ వ్యాపారం. సీఎం రేవంత్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం.